ఈ ఎలక్షన్ ఎన్నికలు ఎట్లాంటి ప్రధానమంత్రి కావాలి, దానికి ఎన్నికలు జరుగుతున్నాయి తమ్ముళ్ళారా. ఇవాళ మీరు చూడండి, ఒకప్పుడు యూపీఏ పేరుండే కాంగ్రెస్ వాళ్ళు, అంటే ఒక కుటుంబం తయారు చేసిన దొంగల కుటుంబం, దానికి యూపీఏ ఉండే. ఇప్పుడు యూపీఏ పేరు మార్చేసినారు, ఇప్పుడు ఎన్డీ పేరు పెట్టినారు వాళ్ళు. యూపీఏ పేరు ఎందుకు మార్చినారంటే 12 లక్షల కోట్ల రూపాయలు దోపిడీ చేసినారు, వీళ్ళు కరప్షన్ చేసినారు. ఇప్పుడు ఆ పేరు పెట్టుకొని జనాల ముందు పెడితే జనాలు చప్పుతోని కొడతారని వాళ్ళు పేరు మార్చుకొని ఇప్పుడు ఎన్డీ పేరు పెట్టుకొని వాళ్ళు తిరుగుతున్నారు. ఒక దొంగల ఒక కుటుంబం తయారు చేసి మోదీ గారికి ఎదురుగా నిలబడ్డారు. కానీ వాళ్ళకి తెలియదు, మోదీ గారు ఇప్పుడు ఒక వ్యక్తి కాదు, ఒక పెద్ద శక్తి. అరే ఒకప్పుడు మన భారతదేశంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండే, మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి ఉండే, అంటే రిమోట్ కంట్రోల్ తోని నడిచే ప్రధానమంత్రి ఉండే, సోనియా గాంధీ చేతిలో రిమోట్ కంట్రోల్ ఉండే. ఆ సమయంలో కూడా పాకిస్తాన్ నుంచి మన భారతదేశం పైన దాడులు జరిగితే అప్పుడు ఏం యాక్షన్ లేకుండే. ఇదే మన్మోహన్ సింగ్ సోనియా గాంధీ లవ్ లెటర్ రాసేది పాకిస్తాన్ వాళ్ళకి. కానీ ఇప్పుడు పాకిస్తాన్ నుంచి ఒక్క బొమ్మ వస్తే ఇక్కడ నుంచి రాకెట్ వెళ్తుంది తమ్ముళ్ళారా. పాకిస్తాన్ నుంచి ఒక్క బొమ్మ వస్తే సర్జికల్ స్ట్రైక్, హెయిర్ స్ట్రైక్ జరుగుతుంది తమ్ముళ్ళారా. ఇవాళ మన భారతదేశం సేఫ్ ఉందంటే అది భారతీయ జనతా పార్టీ వల్లనే, అది ప్రధానమంత్రి మోదీ గారి వల్లనే తమ్ముళ్ళారా.